దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ప్రియులారా, మనము దేవుని కృపచేత పోషించబడుతూ ఉన్నాం, సంరక్షించబడుతూ ఉన్నాం, కాపాడబడుచు ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యము ఆయన మనకు అనుగ్రహించాడు. ఈ దినం ఉదయకాలంలోనే ఒక సహోదరి ఫోన్ చేసి, మొన్న నీ వచ్చి పలకరించిపోయినావు, ఈరోజు తాను చనిపోయినాడు. ఎలా చనిపోయినాడు? Heart problem. యవనస్తుడు, నా తోటివాడు, మంచోడు, స్కూల్లో పనిచేస్తాడు, భార్య కుమారులు ఉన్నారు. లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ మనము బతుకున్నామంటే అది దేవుని కృప మాత్రమే, అది దేవుని కృప మాత్రమే. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము విని మన జీవితాన్ని బలపరుచుకుందాం, మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుందాం, ఆ ప్రకారంగా జీవించుదాం. ఇలాంటి దేవుని వాక్యమైన బైబిల్ నుంచి తెస్సలోనిక రెండో పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. ఈ 13వ వచనంలో రెండు సందేశాలు మనం విన్నాం. ఇది మూడవ సందేశం. మూడవ సందేశం ఏమిటి అంటే, మీరు సత్యమును నమ్ముట వలన అని ఉంది. మీరు సత్యమును నమ్ముట వలన. సత్యము నమ్మేవాడు సత్యమే మాట్లాడాలి. సత్యము నమ్మువాడు సత్యమే మాట్లాడాలి. సత్యమేవ జయతే అని ఉంటుంది పోలీస్ స్టేషన్ కాడ. కానీ సత్యముందా అసత్యముందా అది పోయే వారికి అర్థమవుతుంది. టీచరు సత్యం బోధించాలా, డాక్టరు సత్యం మాట్లాడాలి, సేవకుడు సత్యమే బోధించాలి, ఉన్నది ఉన్నట్టుగానే బోధించాలి.
అలా బోధించినప్పుడే కదా అతని బోధ ఎంత కరెక్ట్ అయిందో ప్రజలు గ్రహించగలుగుతారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నేనే మార్గము సత్యము అన్నాడు. ఆయన మార్గం, ఆయన సత్యం. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అన్నాడు. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును, నా మాట విని నా మాటలే పలుకును. అవునా? మనము సత్య సంబంధి అయిన దేవుని మాట వినాలి, అదే మాట బోధించాలి. ఒకడు రొట్టె వల్ల మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి బ్రతుకును, జీవించును అని యేసుక్రీస్తు ప్రభు సాతానుతో చెప్పాడు. ఆయన నోటి మాట మనల్ని జీవింపజేస్తుంది. ఆహారము శరీరానికి, నీళ్లు శరీరానికి, బట్ట శరీరానికి, ఇల్లు ఉండడానికి. కానీ బతికించేదేంది? బ్రతికించేదేంది? దేవుని నోటి మాట. బతికించేది బైబిల్. నీ వాక్యమే నన్ను బ్రతికించను అనగా ఆయన మాట బ్రతికించను. ఆయన మాట వలన ఎంతోమంది బతికినారు. లాజరు బయటికి రా అంటే బయటకు వచ్చాడు. ఆయన నోటి మాట వలన గెరాసేనుల దేశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి బ్రతికాడు. సమాధుల్లో కొండల్లో ఉండి తనకి తని హాని చేసుకున్నవాడు ఆయనను చూశాడు, ఆయన యొద్దకు వచ్చాడు, వానిలోని దయ్యాలన్నింటినీ ఎలగొట్టాడు ఆయన, వాడు బతికాడు. ఆయన మాట విన్న గుడ్డివాడు చూపు పొందాడు. ఆయన మాట విన్న మూగవాడు మాట్లాడగలిగినాడు. ఆయన మాట విన్న కుంటోడు లేచాడు. ఆయన మాట విన్న కుష్ఠరోగి బాగుపడ్డాడు.
ఆయన మాట వినుచున్న నీవు కూడా బాగుపడాలి అనే మా ఆశ. మనమందరం బాగుపడాలి. ఆయన మాట మీద మనకు విశ్వాసము ఉండాలి. మనకు విశ్వాసం ఉండాలి. మనం నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని రాయబడింది. నిజమే, నమ్మాలి. నమ్మితే సాధ్యం, నమ్మకపోతే అసాధ్యమే అని బైబిల్ చెబుతుంది. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్తలో రాయబడిన మాట 10వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 20వ వచనం. 10వ అధ్యాయము 20వ వచనం చూడగా, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాటలాడువారు మీరు కారు అన్నాడు. ఏమి మాట్లాడాలి? అవునా? ఏమి చెప్పుదము, ఎలా మాట్లాడాలి అని మీరు అనుకుంటున్నారు, చింతపడుతున్నారు. కానీ అలా ఎప్పటికీ అనుకోవద్దు. అలా ఎప్పటికీ అనుకోవద్దు. మీరు చింతపడద్దు. 19వ మాట రాయబడింది, చింతపడకుడి, మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడుతుంది. మీరేం చెప్పాలనుకుంటున్నారో, మీరేం చెప్పాలనో ఆ గడియలోనే మీకు అనుగ్రహించబడుతుంది. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కాదు. మీ తండ్రి ఆత్మ మీలో ఉంది కాబట్టి మాట్లాడుతున్నాడు. మాట్లాడేది మీరు కాదు, మీరు కాదు. మనము ఆత్మ కలిగిన వాళ్ళం కాబట్టి మాట్లాడతాం. ఆత్మ లేని జంతువులు ఉన్నాయి కదా, ఆత్మ లేని జంతువులు ఉన్నాయి కదా, అవి మాట్లాడతాయా? ఒక ఎద్దు మాట్లాడుతుందా? ఒక ఆవు మాట్లాడుతుందా? ఒక గాడిద మాట్లాడుతుందా? ఒక పశువు మాట్లాడుతూ ఉందా? ఒక పిట్టె మాట్లాడుతూ ఉందా? ఒక జంతువు మాట్లాడుతూ ఉందా? మనం మాట్లాడుతున్నామంటే అర్థం ఏమిటి? మనలో దేవుని ఆత్మ ఉంది కాబట్టి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆత్మ లేనివాడు నా వాడు కాదని ప్రభు చెప్పాడు. మనం ఆత్మను కలిగిన వాళ్ళం కాబట్టి ఆయన మన పక్షమున మాట్లాడతాడు. ఏం చెప్పాలనో అని దిగులు పడద్దు. నరపుత్రుడా, చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతాను అన్నాడు. నీ నోట నా మాటలు ఉంచుతాను అని చెప్పినాడు.
మన నోట్లో ఆయన మాటలు ఉంచాడు కాబట్టి ఆ మాటలే మనము పలకాలి, ఆ మాటలే మనం బోధించు వారమై ఉండాలి అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. యోహాను సువార్త 7వ అధ్యాయము, యోహాను సువార్త 7వ అధ్యాయము 38వ వచనం, 7వ అధ్యాయము 38వ వచనములో, నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను అని ఉంది. నాయందు విశ్వాసముంచు వాడు ఎవడో, ఆయన యందు విశ్వాసం మనం ఉంచినాం. ఇంకా విశ్వాసం ఉంచకపోతే ఏం చేయాలా? విశ్వాసం ఉంచాలా. ఆయన దేవుడని విశ్వాసం ఉంచాలా. ఆయన రక్షకుడని విశ్వాసం ఉంచాలా. ఆయన ప్రభు అని పరిపాలించువాడని విశ్వాసం ఉంచాలా. ఆయన మన పాపాన్ని కడిగి వేస్తాడని విశ్వాసం ఉంచాలి. ఆయన సొత్తుగా మనం చేసుకుంటాడు అని మనం విశ్వాసము ఉంచాలి. విశ్వాసం ఉంచు వాడేవాడు లేఖనం చెప్పినట్లు వాని కడుపులోని జీవజల నదులు పారును. జీవజల నదులు పారును. అరణ్యములో జీవజల నదులు పారినాయి. ఇశ్రాయేలు తృప్తిగా నీళ్లు త్రాగారు. నీళ్లు త్రాగి తెప్పరిల్లిన వాళ్ళు ఉన్నారు. మన బాడీలో ముక్కాల భాగం నీళ్ళ శాతం ఉండాలి. అది లేకపోతే కళ్ళు తిరిగి పడిపోతాం. అవునా? కాబట్టి అడగండి, ఆయన ఇస్తాడు. సమరయ స్త్రీ నీళ్ళు అడిగింది. అవునా? నీళ్ళు ఇస్తా కానీ నీ భర్తను తీసుకురాపంటే ఆమె నాకు భర్త లేడు ప్రభు అన్నాడు. ఇప్పుడున్నవాడు నీ వాడు కాదు. సత్యమే చెప్తుంది. సమరయ స్త్రీ జలమును అడగగానే జీవజలం కదా, ఆమె బతికింది, ఆమె బతికింది. ఇట్లా మనం మాట్లాడుకుంటూ వెళ్ళాలి. కాబట్టి తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పినాడు. ఆత్మను గురించి ఈ మాట చెప్పినాడు. ఆత్మయే జీవింపజేస్తుంది, శరీరం కేవలం నిష్ప్రయోజనమైంది. ఆత్మయే జీవింపజేస్తుంది, శరీరం కేవలం నిష్ప్రయోజనమైంది, ప్రయోజనము లేనిది శరీరం అనేది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. కొరింథీ మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం.
కొరింథీ మొదటి పత్రిక 2వ అధ్యాయము చూడండి, 2వ అధ్యాయము 13వ వచనం మనం చూడగా, మనుష్య జ్ఞానము నేర్పు మాటతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము అని అన్నాడు. వినండి బాగా, ఈ వచనములో ఆత్మ నేర్పు మాటతో, అవునా, ఆత్మ నేర్పు మాటతో తాను ప్రకటిస్తున్న సువార్త దేవుని దగ్గర నుండి పొందినదని పౌలు రాస్తున్నప్పటికీ లేఖనాలు రాయడములో పరిశుద్ధాత్మ ప్రేరణ గురించిన వివరణ మనకిక్కడ కనిపిస్తూ ఉంది. మొదటి మెట్టు తన జ్ఞానాన్ని మానవ కోటికి అందించాలని దేవుడు కాంక్షించాడట, కాంక్షించాడు. 7 నుంచి మనం చదివితే అర్థమవుతుంది, 8-9 వరకు. దేవుని జ్ఞానము మర్మైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానం మరుగై ఉండెను జగద్దుప్తి ముందుగాని దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించినాడు. అది లోక అధికారులలో ఎవనికి తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయక యుందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉంది అని ఉంది. క్రీస్తులో కేంద్రీకరించబడిన మన రక్షణను గూర్చినదే ఈ జ్ఞానం. క్రీస్తే దేవుని జ్ఞానం, క్రీస్తే దేవుని జ్ఞానం, క్రీస్తే దేవుని జ్ఞానం. మీలో ఎవరికైనా జ్ఞానము కొదవ ఉన్నెడల వాడు దేవుణ్ణి అడగవలెను, దేవుడు వానికి అనుగ్రహిస్తాడు. క్రీస్తే జ్ఞానం అని మనకు 1:30లో మనకు కనిపిస్తుంది. 1వ అధ్యాయం 30 వచనంలో, అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసు నందున్నారు అన్నాడు. క్రీస్తు యేసు నందున్నారు అని అన్నాడు. 2వ అధ్యాయము 2-5 వచనాల్లో మనం చూస్తే, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకొంటిని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ మధ్య ఉంటిని. మీ విశ్వాస మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములని వినియోగించితిని. ఎలా వినియోగించాడు? ఎలా మాట్లాడినాడు పౌలు? అవునా? మీ విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడిన సువార్త ప్రకటించిన జ్ఞానయుక్తమైన తీయని మాటలు నేను వినియోగించలేదు. జ్ఞానయుక్తమైన తీయని మాటలు నేను బోధించలేదు మీకు. పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములని వినియోగించి తిని అన్నాడు. దేవుడు ఏం చెప్పినాడో అది చెప్పాను. నా బోధ మనసును సంతోషపెట్టేది కాదు. దేవుని వాక్యము కదా దూచుకొని వెళ్ళే ఖడ్గము లాంటిది, ఖడ్గము లాంటిది అని పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని తలంపులు, అవునా? రెండవ మెట్టు, మానవాళికి దేవుని సత్యం, దేవుని జ్ఞానం పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే ప్రత్యక్షపరచబడతాయి. ప్రత్యక్షపరచబడతాయి అంట. మానవాళికి దేవుని సత్యము, దేవుని జ్ఞానము పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే ప్రత్యక్షమవుతాయి. అంతే, ప్రత్యక్షమవుతాయి. పదవచనం చెప్తున్న మాట కదా, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచు ఉన్నాడు. అంత గొప్ప మాట గ్రహిద్దాం, ఆలోచన చేద్దాం. దేవుని తలంపులన్నీ పరిశుద్ధాత్మకు పూర్తిగా తెలుసు. దేవుని తలంపులన్నీ కూడా పరిశుద్ధాత్మకు పూర్తిగా తెలుసు.
వచనం 11, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలుస్తాయి? ఎవరికి తెలుస్తాయి? అవునా? ఎంత స్పష్టంగా ప్రభు ఇక్కడ పౌలు ద్వారా రాయించినాడు, మనం గుర్తుపెట్టుకోవాలి. మూడవదిగా, ఏర్పరచబడ్డ విశ్వాసులకు వారిలో నివసిస్తున్న ఆత్మ ద్వారా దేవుని ప్రత్యక్షత అనుగ్రహించబడింది అని ఉంది. ఏర్పరచబడ్డ విశ్వాసులకు వారిలో నివసిస్తున్న ఆత్మ ద్వారా దేవుని ప్రత్యక్షత కూడా మనకు లభించింది. అవునా? అనుగ్రహించబడింది అని వాక్యం చెబుతుంది. వచనము 12లో దేవుని వల్ల మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనము దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొందినాము. మనం ఆత్మను పొందినాము అని వాక్యం చెబుతుంది. నాలుగో మెట్టు, లేఖనము రాసిన వారు పరిశుద్ధాత్మ నేర్పిన మాటలలోనే వ్రాశారు. పరిశుద్ధాత్మ ఏమి నేర్పాడో వాళ్ళు లేఖనాలు రాశారు. వాళ్ళు లేఖనాలు రాసినారు. 13వ వచనం చెప్తున్న మాట అది, మనుష్య జ్ఞానము నేర్పు మాటతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటతో వీటిని గ్రహించి, ఆత్మ నేర్పు మాటతో వీటిని గూర్చి మేము బోధిస్తూ ఉన్నాం. మేము బోధించేది మా బోధ కాదు, మాకు ఆత్మ ఏమి నేర్పాడో దాన్నే మీకు బోధించుచు ఉన్నాం. అంటే ఈ రచయితలు ఉపయోగించిన మాటతో వేటిని ఎన్నుకోవాలో పరిశుద్ధాత్ముడే నిర్దేశించినట్టుగా వాక్యము మనకు చెబుతుంది. ఇవన్నీ కూడా మనకు నిర్గమకాండము 24:4లో, యెషయా గ్రంథం 51వ అధ్యాయం 16వ వచనంలో, యిర్మీయా గ్రంథం 1:9, 36, 28, 32, యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం, మత్తయి సువార్త 4:4లో ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అయితే దైవిక సత్యాన్ని వివరించడంలో ఆత్మ యొక్క నడిపింపు యాంత్రికం కాదు. లేఖన రచయితలు యొక్క భాష జ్ఞానాన్ని, వ్యక్తిగత శైలిని ఆత్మపూర్తిగా ఉపయోగించుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఐదో మెట్టు ఏమిటంటే దైవ ప్రేరితమైన లేఖనాన్ని ఆత్మ సంబంధులైన విశ్వాసులు పరిశుద్ధాత్మ ప్రకాశము ద్వారా పరిశీలిస్తారు గనుక దాని భావాన్ని వారు సరిగా గ్రహింపగలుగుతారు. మనం గ్రహిస్తున్నామంటే వాక్యం చెప్తున్న మాట ప్రకారంగా పరిశుద్ధాత్మ ప్రకాశము ద్వారా పరిశీలిస్తారు, దాని భావాన్ని వారు సరిగా గ్రహింపగలుగుతారన్నమాట రాయబడింది. 14, 16 వచనాల్లో ప్రకృతి సంబంధైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెరితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధైన వాడు అన్నిటిని వివేచించును గాని అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. ప్రభు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలవారం. మనం క్రీస్తు మనస్సు కలవారం. క్రీస్తు చెప్పినట్టు మనం చేస్తున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ విధంగా లేఖనాల భాష భావాలు దేవుని ఆత్మ చేతనే ప్రేరేపింపబడ్డాయి. ఏ ఒక్క రచయిత కూడా పొరపాటునైనను ఏ మాటను కానీ వాక్యాన్ని కానీ తప్పుగా పలకలేదు. దేవుని వాక్యములో ఏ దోషము దొర్లకుండా పరిశుద్ధాత్ముడు జాగ్రత్తగా వహించినాడు. పరిశుద్ధాత్ముడు జాగ్రత్త పడ్డాడు. కలిపి చెరిపే మాటలు ఇందులో లేవు. అందుకనే సత్య సంబంధమైన ప్రతివాడు నా మాట వినను. మనం ఆత్మ సంబంధులం, మనం సత్యాన్ని నమ్మినాం కాబట్టి సత్యమే మనం మాట్లాడే వారుగా ఉండాలని ఈ వచనాలు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని మనం చూడొచ్చు. పేతురు రాసిన మొదటి పత్రిక 4:2లో, పేతురు రాసిన రెండవ పత్రిక 1:21లో మనం చూస్తాం. కాబట్టి మనము సత్యము నమ్ముట వలన సత్యమే మాట్లాడాలి, సత్యమే మాట్లాడాలి. ఆయనే సత్యం, ఆయనే మార్గం. కాబట్టి ఆయన మనల్ని ప్రేమించాడు, మన కోసమై చనిపోయి సమాజం తిరిగి లేచిన దేవుణ్ణి మనం నమ్మినాం. కాబట్టి అబద్ధం ఆడకుండా యథార్థంగా సత్యాన్ని పలుకుచు ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం.
ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే భాగ్యం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.